Praise lord brother. నా పేరు దివ్యతేజ, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను బ్రదర్. దేవుణ్ణి మహిమపరచుకోవటానికి, నన్ను ఆయన గనపరచడానికి దేవుడు నాకు ఇంకొక అవకాశం ఇచ్చారు బ్రదర్. నిజంగా ప్రేయర్ గ్రూప్లో పెట్టి రోజు ప్రేయర్ చేస్తున్నాను నా గురించి, అప్పుల గురించి, జాబ్ గురించి, అన్నిటి గురించి. దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిపిస్తున్నాడు బ్రదర్. అందులో ఏంటంటే నాకు రేపు 18th నుంచి రమ్మని, జూన్ 18th నుంచి రమ్మని జాబ్కి కాల్ వచ్చింది బ్రదర్. నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు May 2 ఇంటర్వ్యూకి వెళ్ళాను. జూన్ 1 నుంచి రండి అని చెప్పారు. సరే కదా అని ఈరోజు నేను కాల్ చేశాను. ఈరోజు May 31 call చేస్తే ఈరోజు కాదులే అమ్మ, May 31 కదా ఈరోజు, పిల్లలు రావడానికి కూడా జూన్ 12th నుంచి వస్తారు, 18th నుంచి రారా జాబ్కి అని చెప్పేసి చెప్పారు బ్రదర్. నిజంగా నాకు శాలరీ 10,000 ఇచ్చినా చాలు అనుకున్నాను, కానీ ఆయన నీకు 10,000 కాదు నేను ఇస్తానమ్మా, చూసిస్తాను, ఎక్కువే ఇస్తాను అని చెప్పేసి అన్నారు. నిజంగా బ్రదర్ అది మాత్రం దేవుడిదే, నాదైతే అసలు ఏది లేదు. నన్ను ఇంటర్వ్యూ ఏం చేస్తారు ఏం అడుగుతారని చాలా భయపడ్డాను. కానీ అసలు చెప్పాలంటే నాకు ఎప్పుడు వచ్చినా 10,000 15,000 అలా జాబ్ వస్తుంది. కాకపోతే చాలా దూరం ఛార్జెస్కి ఒక 3,000 4,000 మంత్కి అలా అయిపోతాయి అని లెక్క పెట్టుకునేదాన్ని. ఇప్పుడు నాకు వాకబుల్ డిస్టెన్స్ బ్రదర్, ఇంటికి ఒక 10 minutes లోపే వెళ్ళిపోవచ్చు. దేవుడు నాకు అంత దగ్గరగా ఇచ్చాడు. ఇంకా నా శాలరీ కూడా వేస్ట్ కాకుండా దేవుడు నన్ను ఫైనాన్షియల్గా చాలా నిలబెట్టుకునేలా చేశాడు బ్రదర్. నిజంగా చాలా thank you brother. నా గురించి ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి thank you brother. నిజంగా మహిమా ఘనత అన్నీ దేవుడికే బ్రదర్. నిజంగా నా యేసే చాలా అద్భుతాలు చేశాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.